రాష్ట్రుడు భార్యని పిలిచి అడిగాడు పాండవులకి రాజ్యం ఇవ్వకుండా నా కొడుక్కి రాజ్యం ఇవ్వాలనుకుంటున్నాను పాండవులు రాజ్యం అడుగుతున్నారు నువ్వు మహిషివి కదూ పట్ట మహిషివి నీ అభిప్రాయం ఏమిటని అడిగాడు ఎంత కొండ బద్దలు కొట్టి చెప్పిందో తెలుసావిడే ఆవిడ ఒక మాట చెప్పింది ఆవిడంది నీ కడుపున పుట్టినటువంటి దుర్యోధనుడు పరమ నీచుడన్న విషయం మహారాజా మీకు తెలుసు వాడు నీచుడని తెలిసి వాడికి రాజ్యం రాదని తెలిసి పాండురాజు కొడుకైన ధర్మరాజుకి వెడుతుందని తెలిసి ఎందుకు కుట్ర చేస్తావు నీ తమ్ముడి బిడ్డలు నీ బిడ్డలు కారా ఆ ధర్మరాజుకి రావలసిన రాజ్యం ధర్మరాజుకి ఇవ్వలేవా నీ త నీ పుత్రుల వినీతుడగుట ఎరిగి ఎరిగి అతనికి వశపడి నీవు ఎలా పోతు ఎందుకు నీ కొడుకు కొడుకు అన్న పుత్ర మమకారంతో అడి వెంట పరిగెడుతుంటావు నువ్వు చక్రవర్తివి నువ్వు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు నువ్వు ఈ కురు సామ్రాజ్యాన్నంతటినీ ధర్మరాజుకి దారాదత్తం చేస్తే ఎదురుపడి అడగగలిగిన వాళ్ళు ఉన్నారా నువ్వు ఇచ్చిన నాడు ధర్మరాజాదులు నీ బిడ్డలు కారా భీష్మ ద్రోణాదులు ధర్మపక్షాన నిలబడరా దుర్యోధనుడు నిన్ను చెనకగలడా ధర్మరాజు దగ్గర పెడితే వశవర్తి అయి బ్రతకడా ఇప్పటికైనా బుద్ధి మార్చుకోడా నీ కొడుకుల యొక్క దీర్ఘాయుర్దాయం అంతా నీ చేతిలో ఉన్నది మహారాజా ధర్మం తప్పవద్దు నీ బిడ్డలు అని పుత్ర పాశములకు వశపడవద్దు నువ్వు రాజ్యాన్ని పట్టుకెళ్ళి ధర్మరాజుకి ఆయన తమ్ముళ్ళకి ఇచ్చేసేయి అని కుండ బద్దల కొట్టినట్లు మాట్లాడినటువంటిది రామ మహాభారతంలో గంధారి ఉంటుందా తోడబుట్టినవాడు అటువంటి వాడా భర్త అటువంటి వాడా బిడ్డలటువంటి వాళ్ళ ఆవిడ మాత్రం తీగ నిజంగా ఎటువంటి ఆలోచన తల్లిది అలా నిలబడగలిగిన వాళ్ళు లోకంలో ఉంటారా ఆవిడే సామాన్యమైన స్త్రీయ ఒక్కసారి జీవితంలో అసూయ పొందింది గర్భతాడనం చేసుకుంది కడుపులోంచి పిండం జారిపోయింది అది వేరు విషయం కానీ ఆమె యొక్క ఉదాత్త చరిత్ర పరిశీలిస్తే ఆశ్చర్యకరంగా ఉంటుంది నూర్గురు కొడుకులు కడుపున పుట్టిన వాళ్ళు చచ్చిపోయినప్పటికీ కూడా అమ్మా అని వచ్చి ధర్మరాజు ఆమె కాళ్ళ దగ్గర నిలబడి ఒక్క మాట అన్నాడు చిట్ట చివర కురుక్షేత్రం అయిపోయిన తర్వాత అమ్మ నీ బిడ్డలందరినీ చంపేసిన పాపిష్టివాణ్ణి నేనేనమ్మా నన్ను నీ శాపంతో కాల్చెయ్యమ్మా అన్నాడు ఆయన కూడా కొడుకేగా అమ్మ ధర్మం కోసం చంపాను కానీ నా అంత నేను చంపలేదమ్మా నీ బిడ్డల్ని చంపడం తప్పైతే నన్ను కాల్చి అని ధర్మరాజు వస్తే ఒక్క మాటలా కళ్ళంబట నీళ్లు కాల్చి ధర్మరాజుని కౌగిలించుకుంది కానీ ఒక్క బిడ్డ కూడా బ్రతకలేదన్న బాధతో ఆమె చూసినప్పుడు కొద్దిగా కళ్ళకి కట్టుకున్న బట్ట జారి ఆమె దృష్టి పడినందుకు ధర్మరాజు అంతటి వాడికి కాళ్ళు బొబ్బలెక్కాయి అంటే అంతటి పతివ్రత కానీ యుద్ధభూమిలోకి వెళ్ళి చూసినప్పుడు కొడుకులు అందరూ మరణించి ఉంటే అందున దుశ్శాసనుడు భయంకరంగా వక్షస్థలం బద్దలైపోయి పడిపోతే ఆమె కోపం అటు తిరిగి ఇటు తిరిగి ఎవరి మీద నిలబడాలో తెలియక అంతటి గాంధారి కూడా పుత్రవ్యామోహాన్ని పొంది కృష్ణుడి వంక చూసింది అన్నీ నీకు తెలుసు వీళ్ళందరూ మరణిస్తారని తెలుసు నువ్వే పూనుకుని ఉంటే నా కొడుకులు ఇలా చనిపోయేవారు కాదు దీనికి అంతటికీ కారణం కృష్ణ నువ్వే నీ అన్నదమ్ములు కూడా ఇలాగే కొట్టుకుని యదువంశం ఒకరితో ఒకరు కొట్టుకుని నశించిపోవుగాక కొన్ని సంవత్సరముల తరువాత నువ్వు కూడా దిక్కులేని చావు చచ్చదవుగాక కృష్ణుడు నవ్వే అన్నాడు అమ్మ ధర్మానికి వంత పాడినందుకు నువ్వు నాకు ఇచ్చిన కానుక అన్నాడు ఇంతటి గాంధారి కుంచుకుపోయింది నూరుగురు కొడుకులు పోయినా చిట్ట చివరికి ధృతరాష్ట్ర మహారాజుతో కలిసి వానప్రస్థం చేసి దావాగ్ని ఎందు శరీరాన్ని విడిచిపెట్టేసి నిజంగా మీరు గాంధారీదేవి యొక్క జీవిత చరిత్రని పరిశీలనం చేస్తే అంత శక్తివంతురాలయ్యుండి అటువంటి ప్రదేశంలో ఉండి కూడా ఆమె ధర్మం తప్పకుండా ప్రవర్తించింది ఒకసారి దుర్యోధనుడు వచ్చి ఆమె కాళ్లకు నమస్కారం చేసి నాకు విజయం కలగాలని ఆశీర్వచనం చెయ్యమంటే నిర్మోహమాతంగా చెప్పింది ధర్మం ఎక్కడుంటుందో అక్కడే విజయం నీకు విజయం కావాలనుకుంటే ధర్మాన్ని నిరంతరం పట్టుకునే ధర్మరాజు యొక్క పాదములను ఆశ్రయించు ఆయనకి వశవర్తివై ప్రవర్తించు అప్పుడు ధర్మాన్ని నువ్వు పొందుతావు దాని వలన విజయాన్ని పొందుతావు తప్ప నువ్వు అధర్మాన్ని పట్టుకుని గెలవలేవు దుర్యోధన అని చెప్పింది అంతటి ధర్మపక్షపాతియై తన బిడ్డలతో కానీ భర్తతో కానీ ధర్మం విషయంలో అసలు వెనుకంజ వెయ్యకుండా మాట్లాడగలిగినటువంటి స్థితిని పొందినటువంటి స్త్రీరత్నం గాంధారీదేవి ఈ దేశంలో కొంతమంది స్త్రీల యొక్క త్యాగం వాళ్ళ యొక్క జీవనం చదువుతుంటే నిజంగా ఎంతటి మెరుపులో అర్థమవుతుంది ఎంత చెప్పినా వినకుండా తిరిగి తిరిగి అగ్నిహోత్రాన్ని కౌగిలించుకొని మడిసిపోయిన నూరుగురు కొడుకుల్ని చూసుకొని ఆఖర్ణ వృద్ధాప్యంలో తల్లిదండ్రుల్ని చూసుకోవడానికి ఒక్కడు బ్రతకలేదురా ధర్మాన్ని వదిలిపెట్టి ఇంతమంది పడిపోయారా అని బిడ్డల పంచ చేరి జీవితం గడిపి భీముడనే మాటలు వినలేక వానప్రస్థానికి వెళ్ళిపోయింది అంత గొప్ప గాంథారి అలాగే కుంతిదేవి మహాతల్లి జీవితంలో ఎంత కష్టపడిందో అసలు కుంతీదేవి జీవితం భారతంలో చదివితే ఇన్ని ఉత్న పతనాలు ఇంత సహనం ఇంత గొప్ప లక్షణాలు మన జాతిలో స్త్రీలకి తప్ప ఎక్కడ కనపడతాయనిపిస్తుంది ఇటువంటి స్త్రీలు పుట్టిన గడ్డ ఎంత గొప్పది రాయి స్త్రీ జాతి తెల్లవారి లేస్తే వాళ్ళ పాదాలకి నమస్కరించాలనిపిస్తుంది మీరు చూడండి కుంతిదేవి పుట్టింది నిజానికి కుంతి కుంతి కుంతిభోజని యొక్క పుత్రికగా కాదు ఆమె సూర్యుని యొక్క పుత్రిక అందుకే శ్రీకృష్ణుడికి మేనత్త వసుదేవునికి చిల్లెలు కానీ కుంతి భోజుడు పెంచుకున్నాడు అసలు తండ్రి పెట్టిన పేరు పృథ కానీ ఆ కుంతి భోజుడు పెంచుకున్నాడు కాబట్టి కుంతీదేవి అని పేరొచ్చింది ఆవిడికి ఎంత ఓర్పు కలిగినది అనడానికి ఒక్కటే అగ్నిపరీక్ష ఆమె చిన్నతనంలో కుంతి భోజుడి ఇంటికి దుర్వాసో మహర్షి వచ్చారు నేను ఇక్కడ కొన్ని నెలల పాటు ఉంటాను నాకు ఉపచారాలు చేయడానికి ఎవరినైనా ఏర్పాటు చేయమన్నాడు ఆయన కోపధారి ఇదిగో వస్తున్నాను భోజనానికి అంటాడు వెళ్ళిపోయినవాడు రాత్రి వస్తాడు తాను భోజనం చేయకుండా ఎదురు చూడాలి తన పత్నులను నియోగించలేదు కుంతి భోజుడు ఆయన ముందు తట్టుకోలేరని రాజ్యంలో ఎవరిని నియమించలేదు ముక్కుపచ్చలారని పిల్ల ఇంటికొచ్చిన దత్తపుత్రిక కుంతీదేవిని నియమించాడు ఎంత ఓర్పుతో సేవించిందంటే అన్ని నెలలు సేవించిన తర్వాత వెళ్ళిపోతూ దుర్వాసో మహర్షి సంతోషించి అన్నాడు నీకు నేను ఒక గొప్ప ఉపదేశం చేస్తున్నాను నువ్వు ఏ దేవతని కోరుకుంటావో ఆ దేవత యొక్క అనుగ్రహం చేత నువ్వు సంతానాన్ని పొందుతావు అన్నాడు మరి ఏ భవిష్యత్తుని దర్శనం చేసి వరం ఇచ్చాడో మహానుభావుడు ఇంత గొప్ప వరం ఉంది కదా అని సంతోషించింది పాండురాజు ఆ రోజుల్లో అరివీర భయంకరుడు మహానుభావుడు అటువంటి పాండురాజుకి ఇల్లాలైంది మహాసౌందర్యవతి ఇంతటి సౌందర్యవతిని దేవతల యొక్క వరాన్ని పొందినదాన్ని దుర్వాసో మహర్షి యొక్క వరాన్ని పొందిన దాన్ని పరమ సంతోషాన్ని పొందింది కర్ణుడి కథ చెప్పలేదు పాండురాజుతోటి చాలా సంతోషంగా కాలం గడిపింది ఎంత అందగత్తైనా స్త్రీకి జీవితంలో భరించలేని ఖేదం ఏమిటి అంటే తన భర్త సవతిని తీసుకురావడం అంతకన్నా బాధ జీవితంలో ఇంకోటి ఏముంటుంది ఇంతగా అనుగమించే కుంతి ఉండగా మాద్రిని పెళ్లి చేసుకున్నాడు పాండురాజు అయినా ఆమె అమర్షమును పొందలేదు పరమ ప్రేమతో తోడ పుట్టిన చెల్లెల్లా చూసింది మాద్రిని అంత సంతోషంగా కాలం గడుపుతున్నారు శతశృంగ పర్వతం మీదకి వెళ్ళారు తీరా వెళ్ళిన తరువాత అనుకోని రీతిలో బాణప్రయోగం చేశాడు పాండురాజు ముని శాపమిచ్చాడు నువ్వు నీ భార్యలతో సంగమిస్తే మరణాన్ని పొందుతా ఉన్నాడు సంతానం కలగలేదు నాకు సంతానం కలగాలి ఎలా తండ్రిని అవడం ఎలా లేకపోతే ఉన్నత గతులు ఉండవని బాధపడ్డాడు కుంతీదేవి చెప్పింది నాకు వరం ఉందండి అయితే నువ్వు ప్రార్థన చేసి సంతానాన్ని కనన్నాడు భర్త అనుమతితో దేవతల్ని ప్రార్థన చేసింది ధర్మరాజ అనుగ్రహంగా ధర్మరాజుని వాయు అనుగ్రహం చేత భీముణ్ణి అలాగే దేవేంద్రానుగ్రహంగా అర్జునుణ్ణి కంది ఇప్పుడు మీరు ఆలోచించండి సహజంగా సమతులు ఇద్దరు ఉంటే తనకే బిడ్డలు ఉన్నారు అందున అక్కడ గర్భిణీ ఉంది గాంధారి ఆమె కన్నా ముందు తన బిడ్డల్ని కంది కాబట్టి సింహాసనానికి వారసుల్ని కంది కుంతీదేవి జీవితంలో మళ్ళీ ఓ మెట్టు పైకెక్కి మెట్టు పైకెక్కి సంతోషించింది మాద్రి కన్నా నేను గొప్పదాన్ని బిడ్డలు గాంధారి గాంధారికన్నా గొప్పదాన్ని ముందు సంతానాన్ని కొన్నాను సింహాసనానికి వారసుల్ని ఇచ్చాను నా భర్త సంగమం చేసి బిడ్డల్ని కనకపో కనవలసినటువంటి స్థితిని కోల్పోయినా ఆయన తండ్రి అవడానికి వైదికంగా ధార్మికమైన మార్గాన్ని కల్పించాను నేను చేసిన ఋషి శుశ్రూష వలన పైన నిలబడింది సంతోషం పొందింది రెండు నిమిషాలు నిలబడలా ఆ మంత్రం మాదిరికి కూడా చెప్పు ఆమె కూడా సంతానాన్ని పొందుతుంది అన్నాడు వెంటనే భర్త ఆజ్ఞాని మంత్రాన్ని మాద్రికు ఉపదేశం చేసింది మాద్రి అశ్వినీదేవతల అనుగ్రహం చేత నకుల సహదేవుల్ని కని తల్లి అయింది పాండురాజు సహజ చాపల్యం చేత నిగ్రహించుకోలేక మాద్రితో కామసుఖాన్ని అనుభవించపోయి ప్రాణత్యాగం చేశాడు ఆయనని విడిచిపెట్టి ఉండలేనని చెప్పి భర్త లేకుండా ఇన్ని రాజకీయాల మధ్యలో ధృతరాష్ట్రుడి మధ్య ఆ దుర్యోధనుడితోటి ఇటువంటి వాళ్లతో వేగి దేవతల వలన పొందినటువంటి సంతానాన్ని ధార్మికమని ఒక ఆడది నోరు విప్పి చెప్పుకోవలసి రావడం కన్నా కష్టం ఎక్కడుంటుంది నేను ఇన్ని కష్టాలు తట్టుకోలేను వీళ్ళకి సింహాసనం దక్కే వరకు నేను ఈ చదరంగం ఆడలేనని మాద్రి సహగమనం చేసి భర్తతో పాటుగా శరీర త్యాగం చేసి తన తోడి తన సమతి బిడ్డలు అని చూడకుండా తన కడుపున పుట్టిన బిడ్డలు కన్నా నగలు సహదేవుల్ని ఎక్కువగా ప్రేమించి ప్రేమించి ఐదుగురికి దేవిని ఇల్లాలని చేసింది ఐదుగురిని కంటికి రెప్పలా పెంచి కాపాడింది ఐదుగురు కష్టాలు దాటారు అమ్మయ్య ఏదో రాజ్యాన్ని పొందారు అనుకునేటప్పటికీ జూదమాడి ధర్మరాజు మళ్ళీ రాజ్యాన్ని పోగొట్టుకుని అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నాడు ఎంత బాధపడిందో దుర్యోధనుడి ఇంట్లో ఉంటే ఏ మాటలు అంటాడో తిన్న అన్నం సహించదని విదురుడి ఇంటికి వెళ్ళి విదురుడి పంచన తలదాచుకుంది మళ్ళీ కురుక్షేత్ర సంగ్రామం జరిగింది రాజ్యం వచ్చింది అందరూ సంతోషించారు ఒక ఆసనంలో ధృతరాష్ట్రుడు కూర్చున్నాడు ఒక ఆసనంలో ధర్మరాజు కూర్చున్నాడు చనిపోయిన వీరుల పేర్లు చెప్తున్నారు నాకు చెందినవాడు ధర్మరాజులు నువ్వులు నువ్వులు నీళ్లు వదులుతున్నాడు నాకు చెందినవాడు ధృతరాష్ట్రుడు వదులుతున్నాడు కర్ణుడి పేరు చెప్పారు నాకు చెందినవాడు కాడని ధర్మరాజు అన్నాడు నాకు చెందినవాడు కాడని దుర్గరాష్ట్రుడన్నాడు తట్టుకోలేకపోయింది ఆయనని వెళ్ళి యుద్ధ శిబిరంలో ప్రార్థన చేస్తే అర్జునుడు వినా మిగిలిన పాండవుల జోలికి రాను నీకు ఐదుగురు పాండవులు ఎప్పుడూ ఉంటారన్నాడు అటువంటి తన కొడుకుని జీవితంలో ఎప్పుడూ కన్యాసంతానం చెప్పలేకపోయింది కనీసం నువ్వులు నీళ్లు దక్కట్ల తట్టుకోలేకపోయింది బోరున ఎడ్చి చెప్పేసింది నా కొడుకి మీకు సోదరుడు అంది ఏ పాండవుల కోసం కష్టపడిందో ధర్మరాజ్ అన్నాడు ఎంత తప్పు చేశావమ్మా ఆ కర్ణుడు పట్టాభిషేకం చేసుకోవాలి పెద్దవాడు నువ్వు ఈ రహస్యాన్ని దాచి అన్నని చంపించావు కాబట్టి ఆడదాని నోట నువ్వు గింజనానినంతసేపు నిజము దాగకుండుగా కానీ ఇచ్చాడు తల్లిని ఎవరి కోసం కష్టపడిందో బిడ్డల వలన శాపం పొంది తలదించుకుంది గాంధారికి కోపం వచ్చింది ధర్మరాజు గారి కాళ్ళు బొబ్బలిక్కి ఏమో అరణ్యవాసానికి వెళ్ళిన తర్వాత భర్తతో కలిసి వెళ్ళినప్పుడు ఆ భర్త చటుక్కున కింద పడిపోతే నూర్గురు కొడుకులను కొన్నాను ఒక్కడిని మిగల్చలేదు భీముడు అన్న ఆక్రోశం వచ్చి ఏం శపిస్తుందో తనకు అక్కర లేకపోయినా కూడా వాళ్లతో కలిసి అరణ్యవాసానికి వెళ్ళిపోయింది వానప్రస్థానికి ఆఖరికి దావానలంలో శరీరం వదిలేసింది ఇన్ని ఉత్థాన పతనాలు జీవితంలో చూసి ఇన్ని కష్టాలు పడిన కుంతి ఎన్నడూ ధర్మం వదిలిపెట్టలేదు అంపశయ్య మీద పడుకున్న భీష్మాచార్యుల వారు క్షేమం అడిగింది ఎవరిని అంటే కుంతీదేవిని అడిగి అంతటి భీష్ముడు ఒక మాట అన్నాడు అసలు ఆ కుంతీదేవి ఎటువంటి స్త్రీ అటువంటి స్త్రీ లోకంలో ఉంటుందా ఎన్ని కష్టాలు పడింది ఎన్ని కష్టాలు పడి పిల్లల్ని పెంచి పెద్ద చేసింది మహా ఉన్నత్యము కలిగిన తల్లిని భీష్ముడి చేత పొగిడించుకుంది చివరికి వైరాగ్యం పొంది కృష్ణ భగవానుణ్ణి ప్రార్థించింది యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య ఘనసింధువు చేరిటి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అత్యాదర వృత్తితో గదియగనట్లు చెయ్య గదయ్య ఈశ్వర చాలు కృష్ణ ఈ ఉద్ధాన పతనాలు జీవితంలో ఎన్నో చూశా ఒక్కొక్కసారి సంతోషించా ఒక్కొక్కసారి లోయల్లోకి జారిపోయా ఇన్ని కష్టాలు పడ్డాను యాదవులందు నువ్వు ఉన్నావని నా మేనల్లుడని నేను మేనత్తనని నాకు ఈ యదు మీద మమకారం వద్దు కడుపున పుట్టిన బిడ్డలని పాండవుల మీద మమకారం వద్దు నాకు ఈ మమకారం అన్న పాశాలు కోసేయవయ్యవా కృష్ణ ఆ గంగ ఎక్కడ పుట్టిందో ప్రవహించి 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 సముద్రంలో చేరిపోయినట్టుగా ఇక నా జీవితం ఎప్పుడూ నిన్నే స్మరిస్తూ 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 నీలోనే ఐక్యమైపోయేటట్టుగా నువ్వు వినా ఇంకొక ఆలోచన నా మనస్సుకి రాకుండా నన్ను అనుగ్రహించవయ్యా ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అచ్చాదర వృత్తితో గదియగనట్లు చెయ్యగదయ్య ఈశ్వరా అని అడిగింది ఏమి కుంతీదేవి నేను కేవలం విహంగ వీక్షణం చేస్తున్నానంటే ఒక్కొక్క స్త్రీ ప్రవర్తన చూస్తే వాళ్ళ నడబడి చూస్తే ఏమి స్త్రీ వైశిష్ట్యనరా అసలు నిజంగా వీళ్లతో పోల్చడానికి తగిన పురుషులున్నారా కావ్య పురాణాల్లో అనిపిస్తుంది అంత ఉదాత్తమైనటువంటి చరిత్ర కలిగిన వారు ద్రౌపదీదేవి నా తల్లిది ఎంత గొప్ప ధర్మం నిజంగా లోకంలో వచ్చిన నాళ్ళు ధర్మం పట్టుకోవడం చాలా తేలికండి ఉప పాండవుల ఐదుగురు ద్రౌపదీదేవి పట్టమహిషి గనక ఆమె ఎందు ధర్మరాజు భీముడు అర్జునుడు నకులుడు సహదీవుడు కన్న బిడ్డలెవరో వాళ్లే ఉత్తరాధికారులు దుర్యోధనుడికి మాట ఇచ్చాడు తొడలు విరిగిపోయి పడిపోయి ఉన్నాడు నేను నీ యొక్క పగని చల్లారుస్తానన్నాడు ఎలా పాండవుల మీదకి యుద్ధానికి వెళ్ళడం ఆలోచిస్తూ కూర్చున్నాడు రాత్రి వేళ అకస్మాత్తుగా చూశాడు ఎక్కడి నుంచో ఒక గుడ్లగూబ వచ్చి ఒక పక్షి చెట్టు మీద గూట్లో ఆ పక్షి పెట్టినటువంటి పిల్లల్ని తన వాడి ముక్కుతో చీల్చి చంపేసింది ఆ ఇదే నేను చెయ్యాలి నిద్రపోతున్న ద్రౌపదీదేవి యొక్క ఐదుగురు పిల్లల్ని ఒక్క రాత్రే సంహరిస్తాను పాండవులకు ఉత్తరాధికారులు ఉండకూడదు ఏం చేసుకుంటారు ఈ రాజ్యం వారసులు లేకుండా చేస్తానన్నాడు పిచ్చిక్కిన వాడిలా అయిపోయి శిబిరం మీద పడిపోయి నిద్రపోతున్న దుష్టజును యొక్క కంఠాన్ని కోసేశాడు ఏనుగుల యొక్క కుంభస్థలాలు భేదించాడు గుర్రాల్ని చంపేశాడు ఐదుగురు ఉప పాండవుల యొక్క కుత్తుకలు కత్తిరించేశాడు ఇన్నీ చేశాక అర్జునుడు గుర్తొచ్చాడు ఐదుగురిని చంపేశాను అర్జునుడికి తెలిస్తే పారిపోయాడు మరునాడు ద్రౌపదీదేవి ఏడుస్తుంటే ఇదేదో జరుగుతుందని తెలుసు కృష్ణ పరమాత్మకి పాండవుల్ని దూరంగా ఉంచాడు పాండవులు తిరిగొచ్చారు మీరు ఆలోచించండి అంతకన్నా కష్టం లోకంలో ఇంకో ఉంటుందండి గుండెలు బాదుకుని ఏడుస్తోంది ఇన్ని కష్టాలు పడింది నేను ఎంతకని చెప్పను మీకు తెలియనివా ఇన్ని కష్టాలు పడింది మహాతల్లి నిజంగా ఆవిడలా కష్టాలు పడిన వాళ్ళు ఎవరు కనపడరు మహాభారతం చదువుతుంటే ద్రౌపదీదేవి కష్టాలు చూస్తుంటే కళ్ళు చెమ్మగిల్లుతాయి అన్ని కష్టాలు పడింది మహాతల్లి అటువంటి తల్లి అమ్మయ్య కురుక్షేత్రం అయిందనేటప్పటికీ ఐదుగురు కొడుకులు చచ్చిపోయారు ఐదుగురు కొడుకుల శవాలు ఎదురుగుండా పెట్టుకుని గుండెలు బాదుకుని ఏడుస్తోంది అర్జునుడు అన్నాడు నీ కొడుకుల్ని తెగటార్చిన వాణ్ణి పట్టి తీసుకొచ్చి నీ కాళ్ళ ముందు పారేస్తాను నీ ఇష్టం వచ్చినట్టు శిక్షించన్నాడు అశ్వత్థామని పట్టుకోవడానికి వెళ్ళాడు ఉపసంహారం తెలియకపోయినా బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు కృష్ణుడికి ప్రదక్షిణం చేసి బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహారం చేశాడు అర్జునుడు అర్జునుణ్ణి ఆ అశ్వత్థామని పశువుని కట్టినట్టు కట్టాడు కట్టి తీసుకొచ్చి ఆ ద్రౌపదీదేవి ముందు పడేశాడు వీడే మీ పుత్రుల్ని చంపినవాడు మీ కాల్తో విడి తల తన్నడు ఆవిడంది అశ్వత్థామ దగ్గరికి వెళ్ళి ఉద్రే కంబునరారు శస్త్రధరులవని లేరు కించి ద్రోహంబును నీకు చేయురు బలోచ్చే కంబు భద్రాకారుల చిన్ని పాపల రణప్రౌఢ క్రియాహీనులన్ నిద్రాసక్తుల సంహరింపనకట నీ చేతులు ఇట్లా అంది అయ్యయ్యో నా కొడుకులు ఉద్రేకంతో యుద్ధభూమికి రాలేదు కవచం కట్టుకోలేదు ధనుర్బాణములు పట్టుకోలేదు ఏమీ అస్త్రప్రయోగం చేయలేదు అటువంటి పిల్లలు నిద్రపోతున్న వాళ్ళని రాత్రికి రాత్రి ఐదుగురిని చంపేశావా నీ చేతులు ఎలా ఆడేయ్యా అన్నిటినీ మించి నువ్వు పుత్రరూపంలో ఉన్న ద్రోణుడివి ద్రోణాచార్యుల వారి కొడుకువి ఆ ద్రోణుడు మా గురువు ఆ ద్రోణాచార్యుల వారే నా భర్తలు ఐదుగురికి కూడా విలువిద్య నేర్పాడు గురువు యొక్క కొడుకు గురువుతో సమానం గురుపుత్రుడు ఇవాళ ద్రోణాచార్యుల వారు లేరు కాబట్టి నువ్వే మాకు గురువు కాబట్టి తండ్రి లాంటి వాడివి నువ్వు కబలించావా నువ్వు చంపేశావా ఐదుగురి పిల్లల్ని నీ చేతులు ఎట్లా ఆడాయ్యా అంది అని లోకంలో ఎవరైనా అనగలరండి ఆ సందర్భంలో ఐదుగురు భర్తలు నిలబడ్డారు దండం తిప్పుతున్నాడు భీమా భీ భీమసేనుడు ద్రౌపదీమి ఓ అంటే చాలు అశ్వత్థామ తల వేయి వర్తలు చేసేస్తాడు ఊగిపోతుంటే ఆవిడంది అక్కట పుత్రశోక జనితాకుల భార విషణ చిత్తనై పొక్కుచనున్న భంగినిలుబోరకి రీటిని బద్దు చేసి నేడిక్కడకిచ్చుట సహింపనిదై భవదీయమాత నీడెక్కడ ఎట్టి శోకమున ఎక్రి అయి పొక్కుచున్నదో అంది కొడుకులు చచ్చిపోయి నేనేడుస్తున్నాను ఉన్న ఒక్క కొడుకు కోసమని ద్రోణాచార్యుల వారితో కలిసి సహగమనం చేయకుండా ద్రోణితో ద్రోణునితో శిఖింపడక ద్రోణ ఉన్నది ఇంట ద్రోణాచార్యుల వారితో సహగమనం చేయకుండా ద్రోణాచార్యుల వారి భార్య ఇంటి దగ్గర ఉంది ఆమె కొడుకు చచ్చిపోలేదు నా ఐదుగురు బిడ్డల్ని చంపేశారనేటటువంటి కోపంతో ఐదుగురు పాండవులు చిత్రవద చేసేస్తారు అశ్వత్థామనన్న విషయం తెలిసి తన కొడుకు ఎవరి చేత ఇంత విద్య నేర్చుకున్నారో వాళ్ల చేతుల్లోనే చచ్చిపోతున్నాడని ఎంత ఏడుస్తోందో గురుపత్ని ఏడుపు మన వృద్ధికి కారణం కాదు గురువు యొక్క కొడుకు గురువుతో సమానం వీడిని మనం చంపకూడదు వీడి జోలికి వెళ్ళకూడదు వీడు చేసిన తప్పు వీడినే కాల్చేస్తుంది వదిలిపెట్టేయండి నేను పడుతున్న బాధ నాకు తెలుసు వేరొక తల్లి ఎందుకు పడాలా బాధ ఇంటికి వెళ్ళిపోతాడండి అనగలరా లోకంలో ఎవరైనా ఈ జాతిలో ద్రౌపదీ అంది ఒక్క ఈ జాతిలో పుట్టిన స్త్రీలదే ఆ గొప్పతనం అంత గొప్పగా మాట్లాడడం ధర్మానికి కట్టుబడడం తెలిసిన్నటువంటి మహాతల్లు పుట్టిన జాతి ప్రపంచంలో ఎక్కడైనా ఉంటే అది సనాతన ధర్మమునందు మాత్రమే అందుకే స్త్రీకి అంత విశిష్ట స్థానమిచ్చి నేలబడి నమస్కరించారు స్త్రీని చూసేసరికి ఆర్ద్రతకి మారుపేరు స్త్రీ అంటే అంత గొప్ప మాట మాట్లాడితే చంపకుండా ఉండలేక చంపినట్టు కాక ధర్మానికి నిలబడ్డం కోసమని చెప్పి ఆ పాశవ్రాత బంధంబుల నుంచితోచి శిబిరోర్వీభాగం బునం పాసిపోన్ అర్జునుడు ఆ అశ్వత్థామ యొక్క బంధనములను విడదీసి ఆయన శిరోజములలో ఉండే రత్నాన్ని లాగేసి ఒక్క తన్ను తన్ని అవతలకు పడిపోయేటట్టుగా తోష అవతల పారేశాడు అంతటి మహాసాధ్వి దేవి ఎంతంత తీగల్లాంటి మిరుపు తీగల్లాంటి అంటే నేను బాహ్య సౌందర్యం గురించి మాట్లాడటం లేదు అంత సౌందర్యం వాళ్ళ శీల వైభవం వాళ్ళు ధర్మానికి కట్టుబడినటువంటి తీరు నిజంగా ధృతరాష్ట్రుండే ఆమె ఇంకొక వరం కోరుకుంటే పాండవులు అరణ్యవాసం చెయ్యక్కర్లా కానీ ఆమె ధర్మాన్ని ఆశ్రయించి ఎన్ని వరాలు కోరాలో అన్నీ కోరుకుంది కాబట్టి ధర్మం వల్ల మళ్ళీ పాండవులు అరణ్యవాసం అజ్ఞాతవాసం చేసి తమ యొక్క పౌరుష ప్రతాపములతో రాజ్యాన్ని సంపాదించుకుని కీర్తి పొందారు ఎంత గొప్ప దేవి అంత గొప్ప తల్లి అంత